కృష్ణుడు తనంతట తానుగా ఏదీ చెప్పలేదు. కౌరవులు వారి మృత్యువుకు వారే ముహూర్తం పెట్టుకునేటట్టు చేస్తాడు. పాండవులు మంచివాళ్ళు, ఐదు ఊళ్ళు అడిగినా దుష్టుడైన కౌరవులు ఇవ్వలేదు అనే సానుభూతి కూడబెట్టాడు శ్రీకృష్ణుల వారు. ఉత్తమ గుణ సంపన్నుడు మనకు సలహాదారుగా ఉంటే ఇది లాభం. అయితే కౌరవుల వైపు సలహాదారు శకుని ఉంటాడు. ఈ శకునిలో లౌక్యానికి మించి జిత్తుల మారితనం అనేది ఉంది. ధర్మమేంటో నాకు తెలుసు, కానీ అనుసరించలేను. పాండవులకు సూది మొన మోపిన స్థలం కూడా ఇవ్వకూడదు. నా ఇచ్చ నన్ను ఎలా నడిపిస్తే అలా నడుస్తాను అన్న దుర్యోధనుడి మాటలకు శకుని కూడా వత్తాసు పలుకుతాడు. ఫలితం యుద్ధమే, మనకు తెలిసిందే ఆ విషయము. ఇలాగే నిత్యం మన వ్యవహారాల్లో మనం వేర్వేరు వ్యక్తుల నుంచి సాయం తీసుకుంటూ ఉంటాం. బట్టల నుంచి భాగస్వామి ఎంపిక వరకు అనేక పనులలో మనం సలహాలను కోరుతూ ఉంటాం. మన సలహాదారు కృష్ణుడి లాంటి వాడైతే మంచి మాటలతో మేలు చేస్తాడు. అలా అలా కాకుండా శకుని లాంటి వాడైతే మనకే నష్టం కలిగిస్తాడు. అందుకే మనం సలహాదారులను జాగ్రత్తగా ఎంచుకోవాలి. ఒక్కసారి సలహాదారుడి వల్ల మనం నష్టపోతే నీ వల్లే ఇలా జరిగింది అని ఆరోపిస్తాం. సలహా ఇచ్చింది ఎవరైనా ఆచరించాల్సింది మనమే కదా. చాలా సందర్భాల్లో మన అంతరాత్మే అసలు సలహాదారు. అంటే కృష్ణుడు మనలోనే ఉన్నాడు, శకుని కూడా మనలోనే ఉన్నాడు. ఎటువైపు మొగ్గు చూపుతామో ఫలితం కూడా అలాగే ఉంటుంది.